Welcome to A R K Telugu news. భారతదేశంలో అత్యంత ప్రభావశీల ప్రధానమంత్రిగా పేరొందిన నరేంద్ర మోడీ త్రీ జీరో ప్రభుత్వం నిన్న సాయంత్రం ఏడు పదిహేను నిమిషములకు ప్రమాణ స్వీకారం చేసింది. మొదటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రమాణ ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత డెబ్బై ఒక్క మంది bjpకి చెందిన మరియు మిత్రపక్షాలకు చెందిన సభ్యులు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం రాష్ట్ర భవన్లోని ఢిల్లీలో జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేయించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవంలో శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, భూటాన్ మరియు సార్క్ దేశాల అధినేతలందరూ హాజరయ్యారు. నరేంద్ర మోడీ త్రీ జీరో ప్రభుత్వంలో ఎవరెవరు మంత్రులుగా ప్రమాణం చేశారో చూద్దాం. bjp నుంచి జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, మనోహర్ లాల్ ఖట్టర్, జయశంకర్, నిర్మలా సీతారామన్ మరియు కొంతమంది ఉన్నారు. తెలంగాణ నుండి జి కిషన్ రెడ్డి కేబినెట్ మంత్రిగా, బండి సంజయ్ సహాయ మంత్రిగా అవకాశం దక్కింది. వీళ్ళిద్దరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఆంధ్రప్రదేశ్ నుండి కింజరపు రామ్మోహన్ నాయుడు కేంద్రం కేబినెట్ మంత్రిగా, పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎంపీ సహాయ మంత్రిగా, bjp నుండి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ మరొక సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కింజరపు రామ్మోహన్ నాయుడుకి అర్బన్ డెవలప్మెంట్ శాఖ కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. పెమ్మసాని చంద్రశేఖర్కు జలశక్తి అనగా వాటర్ రిసోర్సెస్ శాఖ మంత్రిగా అవకాశం వచ్చే అవకాశం ఉంది. భూపతిరాజు శ్రీనివాస వర్మకు ఆర్థిక సహాయ శాఖ మంత్రిగా కేటాయించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ముప్పై కేబినెట్ మంత్రులు, ఐదుగురు స్వతంత్ర మంత్రులు, ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం డెబ్బై రెండు మంది నరేంద్ర మోడీతో సహా ప్రమాణ స్వీకారం చేశారు. దీనిలో ఇరవై ఏడు మంది బీసీలు, పది మంది ఎస్సీలు, ఐదుగురు ఎస్టీలు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు.
తొలి కేబినెట్ ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు జరుగుతుంది. ఈ కేబినెట్ కూర్పు, కేబినెట్ శాఖలను సాయంత్రం లోపు లేదా తొలి కేబినెట్లో కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలియవచ్చింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే.